నమస్తే అండి, నేను జయరామ్ని. ఇలాగ మన స్వామి రియల్ ఎస్టేట్ ఫారం నుంచి అండి. ఇంచుమించు ఇది మాధవపట్నం ఏరియాకి వస్తుంది సార్. ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఇది కుడా లేఅవుట్. మొత్తం ఇదంతా కలిపి త్రీ పాయింట్ టూ ఎకర్స్ అండి, మూడు ఎకరాల ఇరవై సెంట్లు. మనం ఇచ్చే డెవలప్మెంట్స్ ఏంటంటే ఫార్టీ ఫీట్ రోడ్స్, కమ్యూనిటీ, చుట్టూరు ప్రహరీ అని చూసారా. మీకు ఇందులోనేమో పిల్లలు ఆడుకునే ప్లే టైమ్స్ అన్నీ వస్తాయి. ఎదర ఎంట్రన్స్ వచ్చి ఒక గేట్ వస్తుంది, వెనకాల ఒక గేట్ వస్తుంది. ఎదర వచ్చి మీకు హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి, వెనకాల వచ్చి నలభై అడుగుల రోడ్డు. మీకు దగ్గరలోనే టూ వన్ సిక్స్ బైపాస్ ఈ పక్క నుంచే వెళ్తుంది, దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. ఎందుకంటే చుట్టూరు సరౌండింగ్ అంతా హౌసెస్ ఉన్నాయి. మీరు వీడియోలో చెక్ చేసుకోవచ్చు. నేను మాట్లాడుతున్నాను మాట్లాడుతున్నా వెనకాల చెక్ చేయండి, అన్ని ఇల్లులు ఉన్నాయి మీకు క్లియర్గా. రెండు నెక్స్ట్ వచ్చి మీకు గ్రౌండ్ వాటర్ కూడా స్వీట్ వాటర్ అండి. సైట్లో ఆల్మోస్ట్ ఇక్కడ బోరింగ్ కొట్టాం, మీరు మోటార్ వేసాం, మీరు చెక్ చేసుకోవచ్చు. వాటర్ కూడా చాలా స్వీట్ వాటర్. లిమిటెడ్ ప్లాట్స్ అండి. ఇందులో మినిమం వచ్చి నూట నలభై గజాల నుంచి ఉన్నాయి, నూట నలభై నుంచి నూట తొంభై రెండు గజాల వరకు అండి లీస్ట్. మీ ఇందులో కూడా లిమిటెడ్ గానే ఉన్నాయి, చూసుకోండి సార్. తక్కువలో మీకు ఇంకా మేము చేయవలసింది ఏంటంటే పవర్ ఇవ్వాలి, బీటీ రోడ్ తార్ రోడ్ ఇవ్వాలి. ఇవి వేసినాక ఇంకా ఆల్మోస్ట్ కూడా ఎండింగ్ వస్తుంది ఈ లేఅవుట్ కూడాను. మీరు మరొక్కసారి ఏమైనా అవకాశం ఉంటే దీని గురించి మరిన్ని ఇన్ఫర్మేషన్ కావాలంటే మన డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించి ఇస్తాం, చూసి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయండి. ఇక్కడైతే ఇన్వెస్ట్మెంట్కి అండ్ కన్స్ట్రక్షన్కి టూ ఇన్ వన్ కింద పనిచేస్తుంది ఈ లేఅవుట్ మీకు. ఓకేనా సార్?
సైజెస్ ఎంత అండి ఇవి?
సైజెస్ వచ్చి మీకు మినిమం నూట నలభై గజాల నుంచి నూట తొంభై రెండు గజాల వరకు ఉన్నాయండి. మీకు ఈస్ట్ ఉంది, వెస్ట్ ఉంది. మీకు వచ్చి చూసుకుంటే నేను వచ్చి మీకు ఏ బిట్లు ఉన్నాయి మీకు మా వాళ్ళు మేము చూపిస్తాం.
కూడా
కూడా నామ్స్ కూడా అంటే కాకినాడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కౌడా. అందరూ మనం ఏంటంటే షార్ట్ కింద కూడా అనుకుంటాం, కానీ కేఏయుడిఏ కౌడా. కాబట్టి మీకు ఇంకే డౌట్లు వచ్చినా చూడండి. రెండోది లేఅవుట్ కూడా అప్రూవల్ అంటే ఇంచుమించు లీగాలిటీ అంతా పర్ఫెక్ట్గా ఉంది మనది. లీగాలిటీ అంతా పర్ఫెక్ట్ ఉంది కాబట్టి మీకు రేపు పొద్దున్న ఇల్లు కట్టుకున్నప్పుడు హౌసింగ్ లోన్ కానీ ఏమన్నా మీకు అటువంటివన్నీ బాగా వస్తాయి. నాన్ లేఅవుట్ అంటే కొంచెం అటువంటి రావండి.
ప్రతి సైట్కి ఈచ్ ఫ్లాట్కి ట్యాప్ కలెక్షన్ అండి. ఇంకా చూడండి, మీకు ప్రతి సైట్కి ట్యాప్ కలెక్షన్ అయ్యండి. మీకు మొత్తం లేఅవుట్ అంతా సరౌండింగ్ అంతా కాంపౌండ్ వాల్ వచ్చేసింది. ఇంకా ట్యాప్ ఇదిగోండి, ఇదిగోండి ప్రతి సైట్కి ట్యాప్ అనమాట. ఈచ్ ఫ్లాట్కి ట్యాప్ కలెక్షన్ అంటే కుడా నామ్స్ ప్రకారం ట్యాప్ అనేది ఇప్పుడు మానిటరింగ్ చేశారు. ఇంతకుముందు డిడిసిపిలో ట్యాప్ కలెక్షన్ అనేది ఉండదండి. ఇప్పుడు కుడా వచ్చినాక ప్రతి సైట్కి ట్యాప్ కలెక్షన్ అనేది కొత్తగా పెట్టారు రూలు. అందుకని ప్రతి సైట్లో లేఅవుట్లో మీకు ప్రతి ఈచ్ ఫ్లాట్కి కుళాయి అనేది ఉంటుంది. చూడండి, గోడ కూడా కంప్లీట్గా మీకు సింపుల్గా రెండు అక్షరాల గోడ అనేది, కానీ అది మనం చాలా స్టాండర్డ్గా. ఇదిగోండి మీకు ఈ నెంబరింగ్ అంతా మన ఫ్లాట్ నెంబర్ సైజెస్ అండి. నైన్, ఫోర్టీన్, థర్టీన్, ట్వెల్వ్ అలా పదమూడు, పద్నాలుగు ఉన్నాయి చూసారా నెంబర్స్. ఇవి వచ్చి లేఅవుట్ సైజ్ మన ఫ్లాట్ నెంబర్స్ అండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే సైట్ చూడండి వచ్చి, మీ ఫ్రీ సైట్ విజిటింగ్. మీకు ఒకవేళ ఎక్కడన్నా రమ్మన్నా మా వాళ్ళు వచ్చి పికప్ చేసుకుని మీకు తీసుకొచ్చి చూపిస్తాం. నచ్చితేనే కొనుక్కోండి, మేము వచ్చి తీసుకొచ్చాం కదా అని మేము మిమ్మల్ని బలవంతం ప్రెజర్ ఉండదు. ఏదైనా మీకు నచ్చితేనే తీసుకోండి, ఎందుకంటే అన్ని పర్ఫెక్ట్ గా మిమ్మల్ని లైవ్ లో చూసుకోమంటున్నాం. అందుకనే మనకి ఈ లేఅవుట్ కి అప్రోచెస్ వచ్చి మీకు ఇటుపక్క వచ్చి టూ వన్ సిక్స్ అండి, N H two one six bypass. ఇటుపక్క వచ్చి మన ఫ్రంట్ మీకు అక్కడ బళ్ళు ఉన్నాయి చూసారా, కొంచెం జూమ్ చేస్తున్నాం చూడండి. ఆ బళ్ళు ఉన్నాయి చూసారా, అది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి, వంద అడుగుల రోడ్డు. లోపలన్నీ సబ్లు అన్ని మనకి నలభై అడుగుల రోడ్లు అండి. ఇటుపక్క కూడా మీకు ఈస్ట్ లో నలభై అడుగుల రోడ్డు అండి. దీనికి కా అంటే కనెక్టివిటీ వచ్చి మీకు ఇక్కడ నుంచి Samalkota road within walkable distance అండి, పాయింట్ త్రీ పాయింట్ ఫోర్ అంటే మూడు వందల నాలుగు వందల మీటర్లు ఉంటుంది. ఇలాగా ఇలా బైపాస్ ఉంది, ఇలాగేమో సామర్లకోట రోడ్డు ఉంది, ఇలా ఊర్లో వంద అడుగుల రోడ్డు ఉంది. ఈ లేఅవుట్కి అయితే సూపర్ అప్రోచెస్ ఉన్నాయి. అందుకని మిమ్మల్ని ఒకసారి వచ్చి సైట్ చూసుకోమంటున్నాను. చూసుకుంటే మీకు ఇంకా క్లియర్గా క్లారిటీగా మేము చెప్పగలం. ఓకే అనుకుంటే అప్పుడు అంటే లిమిటెడ్గానే ఉన్నాయి. మీకు ఎవరన్నా మాదాపట్నంలో గేటెడ్ కమ్యూనిటీ మందే సార్ ప్రెసెంట్, ఎందుకంటే మీకు స్వీట్ వాటర్ కూడా మంది ప్రొవైడ్ చేస్తున్నా. అదే రెండు సార్లు మీకు రిపీట్గా చెప్తున్నాను. ఏ లేఅవుట్ అయినా సరే ఎక్కడ కొనుక్కున్న మెయిన్ పాయింట్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ చెక్ చేసుకోండి, రెండు లీగాలిటీ చెక్ చేసుకోండి, మూడు ఆ కంపెనీ ఏంటన్నది వాళ్ళు ఏం చేశారన్నది ఫర్దర్గా ముందుగా చూసుకుంటే మీకు వాళ్ళ గురించి మీకు క్లారిటీ వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఒక్కసారి నేను చెప్తున్నాను కాదు, మన వెంచర్స్ తోరంగి, మాదాపట్నం, తిమ్మాపురం, శశికాంత నగర్ హౌసింగ్ ప్రాజెక్టు ఇవన్నీ రన్నింగ్లో ఉన్నాయి. ఈ నేను చెప్పిన నాలుగు ఒకే ఫర్మ్ అండి. నాలుగు కూడా మీకు ఎక్కడ కావాలన్నా మంచి బిట్లో ఉన్నాయి, చూసుకోండి.
రెండోది మాధవపట్నం అయితే లిమిటెడ్గా ఇంకొక లిమిటెడ్గా ఒక మహా అంటే ఒక ఎనిమిది తొమ్మిది ప్లాట్లు ఉన్నాయి. వెంచర్ క్లోజ్ అయిపోతుంది. ప్రెసెంట్ అయితే గవర్నమెంట్ వాల్యూ ఆరు వేల తొమ్మిది వందలు ఉందండి ఇక్కడ. ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఇప్పటికీ గవర్నమెంట్ వాల్యూ ఆరు వేల తొమ్మిది వందలు ఉంది. మరి ఇప్పుడు గవర్నమెంట్ కూడా మొత్తం ఏపీ గవర్నమెంట్ రేట్లు పెంచుతుంటుంది. పెంచితే కనుక గవర్నమెంట్ వాల్యూ పెరుగుతుంది. మన రేట్ అయితే మీరు సైట్ విజిట్కి వచ్చినప్పుడు మేము ఓపెన్ చేస్తామండి రేటు. ఎందుకంటే రేట్లు మారుతుంటాయి. వర్క్ జరిగినాక ఒకలా ఉంటుంది, వర్క్ జరుగుతున్నప్పుడు ఒకలా ఉంటుంది, కంప్లీట్ అయినాక ఒకలా ఉంటుంది. అందుకని రేట్ అనేది పెడుతుంటే అది చిన్న చిన్న క్లాషెస్ వస్తున్నాయి, ప్రాబ్లమ్స్. అందుకని రేట్ ఏ వీడియోలో మీకు నేను మ్యాచ్ చేయట్లేదు. కాబట్టి మీకు ఒక్క మరొక్కసారి ఎవరికైనా నచ్చితే కనుక లేట్ చేయకుండా సైట్ వచ్చి చూడండి. ఇంకే రెండోది వచ్చి మనకి ఈ లేఅవుట్ గురించి చెప్పాను కదా సార్, మాధవపట్నం గురించి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మన ప్రాజెక్ట్ ఇంకొకటి శశికాంత్ నగర్లో రన్నింగ్లో ఉంది సార్. అది అది వచ్చి మీకు మూడు ఎకరాల్లో three three point two acres, అది కూడాను నూట ముప్పై ఫ్లాట్స్ అండి ఇంచుమించు. మన ఏపీలో వైజాగ్ తర్వాత కాకినాడలో సెకండ్ ప్రాజెక్ట్ అండి అది. మీకు అందులోనే sky walk, international school, mall, ఇంకా అన్ని ఎవ్రీథింగ్ డెవలప్మెంట్స్ అన్ని వస్తాయి అందులో. ఒక ఉద్యోగం తప్ప మీరు బయట ఇంకెక్కడికి వెళ్ళవలసిన పని లేదండి. గేటెడ్ కమ్యూనిటీ సార్ అది. మీకు నూట ముప్పై ఫ్లాట్స్ అండి ఇంచుమించు. అందులో టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే ఉన్నాయి. టూ బిహెచ్కే వచ్చి మీకు పదకొండు వందల ఐదు ఎస్ఎఫ్టీ, త్రీ బిహెచ్కే వచ్చి పన్నెండు వందల తొంభై ఒకటి ఎస్ఎఫ్టీ అండి. అవి కూడా ఇంచుమించు ఒక ఇరవై దగ్గరగా ఉన్నాయి. ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి సార్ అది. మేము విజయదశమి టైంలో కస్టమర్స్కి ఇప్పటి వరకు కొనుక్కున్న వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాం. గృహప్రవేశాలన్నీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దశమిలో మూవ్ అవుతారు అందులోకి. మీకు అందులో లగ్జరీ అపార్ట్మెంట్స్ అన్నమాట. కాకినాడలో శశికాంత్ నగర్ దగ్గర మీకు వాటర్ ట్యాంకులు వస్తాయి చూసారా, అక్కడ మన ప్రాజెక్ట్ జరుగుతుంది. అది ఒకటి ప్రాజెక్ట్ అండి మనది. అది కూడా ఎండింగ్ వచ్చేసింది సార్. రెండో ప్రాజెక్ట్ వచ్చి తిమ్మాపురం దగ్గర పదిహేడు ఎకరాలు వేసాం. అది కూడా కుడా లేఅవుటే. ఇంచుమించు సేమ్ ఇక్కడ మాదాపట్నంలో ఏ డెవలప్మెంట్ చెప్పానో అక్కడ ఏ సేమ్ రిపీటెడ్ అవుతాయి. కానీ అక్కడ మీకు ఏంటంటే లేఅవుట్ పరిధి ఇంకొంచెం పెద్దదండి, అది పదిహేడు ఎకరాలు. అలాగే మన పిఠాపురం దగ్గరికి వస్తుంది అది. తిమ్మాపురం రోడ్డుకి మనం వేసిన వెంచర్కి ఇంచుమించు walkable distance point two point three అంటే రెండు వందల అడుగులు రెండు వందల మూడు వందల అడుగుల మధ్యలో ఉంటుంది ఆ లేఅవుట్. అంటే పదకొండు ఎకరాలు వేసాం. అందులో ఓఎన్జీసీ ఎంప్లాయీస్ అందరూ ఇల్లు కట్టుకుని చక్కగా ఆ వాళ్ళు ఆల్రెడీ కాపురాలకు వచ్చేసారు, కట్టుకున్నారు చక్కగా. అది పదకొండు ఎకరాలు అయిపోయినాక ఇప్పుడు పదిహేడు ఎకరాలు ఎక్స్టెండ్ చేసాం. అది కూడా చూడండి ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తిమ్మాపురం సైడ్. నెక్స్ట్ మన తూరంగి కుసుమ సత్య ఫంక్షన్ హాల్ ఐడియా ఉందండి ఎవరికన్నాను. కుసుమ సత్య ఫంక్షన్ హాల్ ఇటు శుభం కౌంటీ, శుభం కౌంటీకి ముందు లేఅవుట్ మా లేఅవుట్ అండి, గౌతమి విహార్ దాని పేరు. అది అది కూడా మూడు ఎకరాలు వేసాం. అది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందులో లాస్ట్ రెండే రెండు ఫ్లాట్లు ఉన్నాయి, వెస్ట్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ అందులో మీకు కొనుక్కున్న కస్టమర్స్ అందరు టీచర్స్ కొనుక్కున్నారు. అందులో అందులో ఆల్రెడీ ఇల్లు కూడా కట్టుకుంటున్నారు. అది కూడా మీకు చూపించమంటే లైవ్ లో చూపిస్తాను. తూరింగ్లో అయితే రెండే రెండు ఫ్లాట్లు ఉన్నాయి. అది కూడా ఇంకా అయిపోవచ్చింది సార్ లేఅవుట్. ఇప్పుడు ఓకేనా సార్? తూరంగి ఇప్పుడు మీకు ప్రతిదీ ఇందాక అన్ని చివరికి వచ్చేసినాయి చివరికి వచ్చేసినాయి అంటున్నాడు అనుకుంటారు మీరు. ఆల్మోస్ట్ ఆ వెంచర్స్ అన్ని అయిపోవచ్చినాయి. ఇప్పుడు అప్కమింగ్ వెంచర్స్ వచ్చి పెనుగుదు రోడ్ వస్తుంది సార్ ఏడు ఎకరాలు. నెక్స్ట్ తూరంగిలో ఇంకో పదిహేడు ఎకరాలు యాడింగ్ అవుతుంది. పిఠాపురం సైడ్ కూడా చూస్తున్నాం. ఇవన్నీ విజయదశమి టైంలో కొత్త వెంచర్స్, my previous ventures. మీకు ఇంకా పూర్తి వివరాలు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో కింద నా పేరు జయరాము, మా నాగార్జున గారు మా టీమే, ఆయన కూడాను, ఆయన మేము అందరం కలిసి చేస్తాము. ఆయన నెంబర్ అయినా నా నెంబర్కైనా చేయండి. మీకు మరిన్ని వివరాలు సంపాదించండి. ఏ డౌట్ వచ్చినా మొహమాటం లేకుండా అడగండి. ఇది భూమి మీద కొనుక్కునేది రూపాయి రెండు రూపాయలు కాదు, లక్షలతో కొనుక్కుంటున్నారు కాబట్టి నాలుగు చూడండి, మాదిగాడ చూడండి, నచ్చితే మూవ్ అవ్వండి. ఎందుకంటే రూపాయి రెండు రూపాయలు కాదు సార్ నేను చెప్పేది. ఏదైనా సరే భూమి మీద పెట్టుకుంది ఎక్కడికి పోదు. భూమి మీద పెట్టుకుంటే సేఫ్ సైడ్. మీకు భూమి అనేది ఇవాళ కాకపోయినా రేపైనా రూపాయికి రూపాయి పెరుగుతుంది. కానీ అది సేఫ్ సైడ్ లీగాలిటీ చూసుకోండి, ఆ డెవలప్మెంట్ ఇవన్నీ చూసుకుంటే మీకు మంచి ఇన్కమ్ వస్తుంది, మంచి రిటర్న్స్ వస్తాయి. రెండోది ఏంటంటే మీకు చెప్పిన వెంచర్స్ అన్నీ కూడా కాకినాడకి సరౌండింగ్ ఏనండి. తూరంగి, మాదాపట్నం, తిమ్మాపురం, శశికాంత్ నగర్. నేను చెప్పినవన్నీ కాకినాడకి రూరల్ వస్తాయి. Kakinada surrounding ready to construction. మీరు ఇన్వెస్ట్మెంట్ కూడా డబుల్ అవుతుంది. నేను ఎక్కడికో మిమ్మల్ని కత్తిపూడి తీసుకుపోయి ఇలా ఎక్కడికో పెద్దాపురం తీసుకెళ్ళిపోతే గజ ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇవ్వచ్చు, కానీ తక్కువలో మనీ లేఅవుట్లు ఉండవు సార్. Ready to construction. అందుకనే మీకు అన్ని కాకినాడలో అందుబాటులోనే వేసాం వెంచర్స్. మీకు మరిన్ని వివరాలు కావాలనుకుంటే కింద మా డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, సంప్రదించండి సార్. ఓకేనా సార్? All the best.